గులాబీ పార్టీకి ఆ జిల్లా గుదిబండలా మారిందా? గడిచిన మూడు ఎన్నికల్లో ఒక్కో సీట్ మాత్రమే ఇక్కడ గెలవటానికి కారణమేంటి? జిల్లా ప్రజల్ని నాయకులు అంచనా వేయటంలో ఆ పార్టీ నేతలు ఫెయిల్ అయ్యారా? జిల్లాలో నడిపించే నాయకులు లేక శ్రేణులు గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నారా? రాష్ట్ర సరిహద్దు జిల్లాలో పట్టు కోసం బీఆర్ఎస్ శతవిధాలా ప్రయత్నాలు చేస్తున్నా నడిపించే నేతలు లేక శ్రేణులు సతమతమవుతున్నారా? ఇంతకీ అసలు ఏ జిల్లా అది? అక్కడ బీఆర్ఎస్ను సమూలంగా ప్రక్షాళన చేయటం సాధ్యమేనా?
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ ఎదురీదుతోంది. అధికారంలో ఉన్న సమయంలో చలామణి అయిన ప్రజాప్రతినిధులు ఇప్పుడు కనిపించకపోవడం ఆ పార్టీ శ్రేణుల్ని ఆందోళనకు గురిచేస్తోంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలున్నాయి. రాష్ట్ర విభజన తర్వాత రెండుసార్లు జరిగిన శాసనసభ ఎన్నికల్లో రెండుసార్లు అందలమెక్కిన పార్టీకి ఇక్కడి ప్రజలు ప్రతిసారి ఒకే ఒక స్థానానికి పరిమితం చేస్తున్నారు. ప్రస్తుతం ఆ నేతను సైతం కాంగ్రెస్ పార్టీ తన వైపు తిప్పుకుంది. దీంతో ఆ పార్టీలో నైరాశ్యం నెలకొంది. గతేడాది సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పరాజయం పాలవడం, రెండుసార్లు జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ఫలితాలకు భిన్నంగా రిజల్ట్ రావడంతో ఆ జిల్లాలో పార్టీ భవిష్యత్తుపై జోరుగా చర్చ సాగుతోంది. ఉద్యమ సమయంలో kcr ఉన్నతి కూడా ఖమ్మం జిల్లా నుంచి ప్రారంభమైంది. ఈ జిల్లాకు చెందిన రాజకీయ ఉద్దండులు, ఆర్థిక వనరులు ఉన్నవారని అధినేత kcr పక్కన పెట్టడంతో పతనం కూడా ఈ జిల్లా నుంచి మొదలైందని చెప్పవచ్చు. అటువంటి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ పట్టు కోసం శతవిధాల ప్రయత్నాలు చేస్తోంది. గతంలో వివిధ పార్టీలో ఉన్న రాజకీయ ఉద్దండులను పార్టీలోకి మళ్లించుకొని జిల్లా క్యాడర్ని అంతా తమవైపు మళ్లించుకున్నారు kcr. పార్టీ బలంగా ఉందని, జిల్లాలో అతి సామాన్యుడిని నిలబెట్టినా సీటు కైవసం చేసుకుంటామని భావించిన బీఆర్ఎస్కు చివరకు నిరాశే మిగిలింది. ఎన్నికల్లో ఓటమి పాలైంది. దీంతో ఎన్నికల తర్వాత అయినా పార్టీకి పునర్వైభవం వస్తుందా అని ఆశగా ఎదురుచూస్తున్న వేళ కారును నడిపించే డ్రైవర్ లేక నువ్వు లేక అనాథలం అన్నట్లు పరిస్థితి మారిపోయిందట. బీఆర్ఎస్ అధినేత kcr ఖమ్మం పాలిటిక్స్ ఎప్పుడూ సవాలుగానే మారుతున్నాయి. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఇక్కడ సొంతంగా సత్తా చాటుకునేందుకు కారు పార్టీ తీవ్రంగా శ్రమించాల్సి వస్తోంది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఆ పార్టీ తరపున ఉమ్మడి జిల్లాలో ఒక్కో ఎమ్మెల్యే మాత్రమే గెలిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో కొత్తగూడెం అసెంబ్లీ స్థానం నుంచి మాజీ ఎమ్మెల్యే జలగం వెంకట్రావు గెలుపొందగా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో సైతం అవే ఫలితాలు రిపీట్ అయ్యాయి. ఖమ్మం అసెంబ్లీ స్థానం నుంచి పువ్వాడ అజయ్ కుమార్ ఒక్కరే గెలుపొందారు. అయితే ఈసారి అయినా పరిస్థితి మెరుగుపడుతుందనుకున్న గులాబీ అధిష్టానానికి మళ్లీ దెబ్బపడింది. అతి కష్టం మీద మళ్లీ ఉమ్మడి జిల్లాలో ఒకే స్థానం గెలుపొందింది. భద్రాచలం నుంచి తెల్లం వెంకట్రావు ఒక్కరే గెలుపొందారు.
ఈ సందర్భంలో టాప్ గేర్లో వెళ్తున్న కారు కోలుకోలేని విధంగా షెడ్డుకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదిలా ఉంటే ఒకవైపు వర్గపోరు, మరోవైపు ఆధిపత్య పోరుతో బీఆర్ఎస్ పార్టీ స్థాయి నేతల్లో నైరాశ్యం నెలకొంది. ఫలితంగా ఆ పార్టీ మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని టాక్. ఒకవైపు పార్టీ ఫిరాయింపులు, మరోవైపు కేసుల భయంతో బీఆర్ఎస్ నేతలంతా అడుగు బయటపెట్టలేని పరిస్థితి నెలకొందట. మైనారిటీలు, ఇటు బీసీలను కలుపుకొని వెళ్లడం సహా అధికార పార్టీ వ్యూహాలకు చెక్ పెట్టే వారిని నియమించాలనే వాదనలు తెరపైకి వస్తున్నాయి. వలస వచ్చిన నేతలంతా తిరిగి తమ తమ పూర్వ పార్టీ వైపు చూడడంతో కారు పార్టీలో కలవరం మొదలైంది. మరికొన్ని రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్న వేళ గులాబీ పార్టీలో గుబులు రేగుతోంది. ఇటీవల నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో సైతం అభ్యర్థిని పోటీకి ఉంచలేని స్థాయికి ఆ పార్టీ చేరిందంటూ సొంత పార్టీ నేతల్లోనే చర్చ సాగుతుందట. ఇక్కడి నేతలంతా తమ తప్పులు సరిదిద్దుకునేందుకు అధికార పార్టీ వైపు వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నా అక్కడి కాంగ్రెస్ నేతలు అడ్డుకట్ట వేయడంతో సందిగ్ధంలో ఉన్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో నెలకొంది. దీంతో చేసేదేమీ లేక హస్తం పార్టీ రెండో క్యాడర్తో సమన్వయం చేస్తూ ముందుకు సాగుతున్నారనే వాదన బలంగా వినిపిస్తోంది. ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక శరవేగంగా రాజకీయ పరిణామాలు మారిపోతున్నాయి. బీఆర్ఎస్ పార్టీని భుజాన వేసుకుని నడిపించే నేతలు గ్రూపులు వర్గాలుగా మారడంతో జిల్లాలోని కీలక నేతలు హస్తం పంచన చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే భద్రాచలం ఎమ్మెల్యేతో పాటు ఖమ్మం నగరంలో పలువురు కార్పొరేటర్లు, నాయకులు ఆయా నియోజకవర్గాల స్థానిక ఎమ్మెల్యే, మంత్రుల సమక్షంలో హస్తం తీర్థం పుచ్చుకుంటున్నారు. దీంతో బీఆర్ఎస్ పార్టీ పట్టు కోసం పాకులాడుతుంది. ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహారం మారిందని ఆ పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందంటున్నారు సొంత పార్టీ నేతలు. ప్రస్తుతం జిల్లాలో కాంగ్రెస్ బలంగా ఉంది. భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ముగ్గురు బలమైన మంత్రులున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జిల్లాలో బీఆర్ఎస్ బలం పెంచుకోవాలంటే ఆషామాషీ వ్యవహారం కాదు. జిల్లాలో నాయకత్వాన్ని మరింత గ్రౌండ్ లెవెల్లో పటిష్టం చేయాల్సిన అవసరముంది. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో kcr, కేటీఆర్ ఖమ్మంపై ఎక్కువ ఫోకస్ పెట్టాలని జిల్లాలోని బీఆర్ఎస్ నేతలు కొందరు చెప్పుకొస్తున్నారు. ఇలానే వదిలేస్తే జిల్లాలో పార్టీ మరింత వీకయ్యే పరిస్థితి ఉందని అంటున్నారు. మొత్తానికి ఉమ్మడి ఖమ్మం జిల్లా బీఆర్ఎస్కు అస్సలు కలిసిరావడం లేదనే చెప్పాలి. ఈ జిల్లాలో కాంగ్రెస్, టీడీపీ పాగా వేయడం బీఆర్ఎస్కు తలనొప్పిగా మారిందట. మూడు పార్టీల వ్యూహాలను ఎదుర్కోవాలన్నా, క్యాడర్ను సరైన రీతిలో నడిపించాలన్నా గ్రూప్ రాజకీయాలు, ఆధిపత్య పోరుకు అవకాశం లేకుండా గట్సున్న నేతకై అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ శ్రేణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. ఇదే పరిస్థితి కొనసాగితే వచ్చే ఎన్నికల్లో ఎలా ముందుకు వెళ్లాలో తెలియడం లేదని శ్రేణుల్లో చర్చ సాగుతోంది. ఇక కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్న చోట మళ్లీ ఆధిపత్యం తెచ్చేందుకు kcr అండ్ కో ఏ రకంగా అడుగులు వేస్తుందో వేచి చూడాలి.